Sree Vishnu, Rahul Ramakrishna, Priyadarshi ప్రధాన పాత్రలు నటించిన హారర్ కామెడీ చిత్రం ఓం భీమ్ బుష్. తాజాగా ఈ cinema OTT release dates fix చేశారు. ఈ సినిమా స్ట్రీమింగ్ ఎప్పుడో ఇప్పుడు తెలుసుకుందాం. మార్చి 22న థియేటర్లో రిలీజ్ అయిన ఓం భీమ్ బుష్ సినిమా మంచి విజయాన్ని సాధించింది. హారర్ కామెడీగా తెరకెక్కిన ఈ చిత్రంలో sree vishnu, priyadarshi, rahul ramakrishna ప్రధాన పాత్రలు పోషించారు. బాక్స్ ఆఫీస్ దగ్గర హిట్ టాక్ తెచ్చుకున్న ఈ సినిమా తాజాగా OTTలోకి ఎంట్రీ ఇస్తోంది. స్ట్రీమింగ్ ఎక్కడంటే అమెజాన్ ప్రైమ్ వీడియోలో ఏప్రిల్ 12 నుంచి ఈ సినిమా స్ట్రీమింగ్ కాబోతోంది. థియేటర్లో రిలీజ్ అయిన 20 రోజులకే సినిమా OTTలోకి వచ్చేస్తోంది. ఇక ఈ సినిమాలో sree vishnu, priyadarshi, rahul ramakrishna చేసిన కామెడీ థియేటర్లో నవ్వులు పువ్వులు పూయించాయి. వీళ్ళ ముగ్గురితో పాటు మిగిలిన నటీనటులు కూడా చాలా అద్భుతంగా నటించారు. ఈ సినిమాలో ప్రీతి ముకుందన్, ఆయేషా ఖాన్ గ్లామర్ కూడా బాగానే వర్కౌట్ అయింది. ఇక శ్రీకాంత్ అయ్యంగార్, రచ్చరవి, ఆదిత్య మీనన్ కీలక పాత్రలు పోషించారు. ఇక సినిమా మొత్తానికి హైలైట్ అయింది మాత్రం సంపంగి దెయ్యం పాత్ర చేసిన మనీష్ కుమారి. దెయ్యం పాత్రలో మనీష్ అద్భుతంగా నటించాడు. బేసిక్గా క్లాసికల్ డాన్సర్ కావడంతో ఆ పాత్రకి సరిగ్గా సరిపోయాడు. అయితే ఎవరూ ఊహించిన విధంగా నటించి మెప్పించాడు. శ్రీహర్ష కొనగంటి ఈ సినిమాను తెరకెక్కించారు. ఈ సినిమాకి సన్నీ ఎంఆర్ మ్యూజిక్ అందించారు.